కాళేశ్వరంలో గాలివాన బీభత్సం సృష్టించింది. రాత్రి ఈదురుగాలులతో కూడిన వర్షానికి సరస్వతి ఘాట్ వద్ద ఏర్పాటు చేసిన చలవ పందిళ్లు, టెంట్లు నేలమట్టమయ్యాయి. కాగా విషయం మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు సరస్వతి ఘాట్కు చేరుకుని పరిస్థితులను పరిశీలించారు. ఇక కాళేశ్వరంలో గాలివాన బీభత్సం సృష్టించిన దానికి సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో గాలివాన బీభత్సం సృష్టించింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని ఇటు త్రివేణి సంగమం, ఇటు సరస్వతి పుష్కర ఘాట్ వద్ద ఏర్పాటు చేసినటువంటి ఆ చల్ చల్వ పందిళ్ళతో పాటు భారీ టెంట్లు, ఇటు ఆ ఫ్లెక్సీలు కూడా మొత్తం కూడా గాలివానకు నేలమట్టమైన పరిస్థితి ఉంది. అయితే రాత్రి సమయంలో ఇటు ఈదురుగాలుతో కూడుకు ఈదురుగాలుతో ఇటు ఉరుములతో కూడుకున్నటువంటి ఆ గాలివాన ఇటు కాళేశ్వరంలో అయితే బీభత్సం అయితే సృష్టించిన పరిస్థితి ఉంది. అయితే దీనిపైన ఇటు మంత్రి మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు కూడా ఇవాళ ఉదయమే ఇటు ఆ కాళేశ్వరంలోని సరస్వతి పుష్కర ఘాట్ వద్దకు చేరుకొని ఏదైతే నేలమట్టమైనటువంటి ఇటు టెంట్లు కావచ్చు, ఇటు చలవ పందిలకు సంబంధించి కూడా ఇటు మరలా పునరుద్ధరించే విధంగా కూడా అయితే చర్యలు చేపట్టారు. ఇప్పటికే ఇటు ఆయా శాఖలకు సంబంధించిన అధికారులతో పాటు భూ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్కు కూడా ఇటు మంత్రులు మంత్రులు మంత్రి అయితే ఇటు ఆదేశాలు జారీ చేశారు. అక్కడే ఇటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు ఉన్న నేపథ్యంలో కూడా ఇటు చకచక అయితే ఇటు నేలమట్టమైనటువంటి ఆ చలవ పందిలతో పాటు ఇటు టెంట్లను పునరుద్ధరించే పనుల కార్యక్రమాన్ని అయితే కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టారు. అయితే ఇటు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా ఇటు కాళేశ్వరంలోని సరస్వతి పుష్కర ఘాట్ వద్ద కూడా పెద్ద సంఖ్యలో ఇటు చలవ పందిలతో పాటు ఇటు భారీ ఆ టెంట్లను కూడా ఏర్పాటు చేశారు. వేసవికాలం ఉన్న నేపథ్యంలో కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా పెద్ద సంఖ్యలో కూడా ఇటు అధికారులు అయితే ఏర్పాటు చేసిన నేపథ్యంలో కూడా రాత్రి సమయంలో ఇటు గాలివాన దుమారం సృష్టించిన నేపథ్యంలో కూడా ఇవన్నీ కూడా నేలమట్టమైన పరిస్థితి ఉంది. అయితే తిరిగి మరలా ఇటు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలంటూ కూడా ఇటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇటు మంత్రులు మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కూడా ఇటు జిల్లా కలెక్టర్కు ఆదేశాలు జారీ చేయడంతో తిరిగి మరలా చలవ పందిళ్ళు ఇటు టెంట్లకు సంబంధించి కూడా పునరుద్ధరణ పనులు అయితే చేపడుతున్నారు. ఇవాళ డిప్యూటీ సీఎం అయితే ఇవాళ వారికి సంబంధించిన పెద్దలకు కూడా ఇటు కాళేశ్వరం త్రివేణి సంగమం సంగం గోదావరి నదిలో అయితే తమ పెద్దలకు పిండ ప్రదానం అయితే చేరున్నారు. అయితే మొత్తంగా కూడా రాత్రి సమయంలో ఇటు ఈదురుగాలులు దుమారం సృష్టించిన నేపథ్యంలో కూడా ఇటు భక్తులకు ఏర్పాటు చేసినటువంటి చలవ పందిళ్ళతో పాటు ఇటు టెంట్లు, ఇటు ఫ్లెక్సీలు అంతా నిలమట్టం కావడంతో కూడా కొంత భక్తులకైతే కొంత ఇబ్బందిగా ఎదుర్కొన్నారని కూడా చెప్పవచ్చు. Video journalist Sudheer Dwarakrishna, S six news, Warangal. Jayashankar Bhupalpally జిల్లాలో గాలివాన బీభత్సం సృష్టించింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని ఇటు త్రివేణి సంగమం, ఇటు సరస్వతి పుష్కర ఘాట్ వద్ద ఏర్పాటు చేసినటువంటి ఆ చల్ చల్వ పందిళ్ళతో పాటు భారీ టెంట్లు, ఇటు ఆ ఫ్లెక్సీలు కూడా మొత్తం కూడా గాలివానకు నేలమట్టమైన పరిస్థితి ఉంది. అయితే రాత్రి సమయంలో ఇటు ఈదురుగాలుతో కూడుకు ఈదురుగాలుతో ఇటు ఉరుములతో కూడుకున్నటువంటి ఆ గాలివాన ఇటు కాళేశ్వరంలో అయితే బీభత్సం అయితే సృష్టించిన పరిస్థితి ఉంది. అయితే దీనిపైన ఇటు మంత్రి మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు కూడా ఇవాళ ఉదయమే ఇటు ఆ కాళేశ్వరంలోని సరస్వతి పుష్కర ఘాట్ వద్దకు చేరుకొని ఏదైతే నేలమట్టమైనటువంటి ఇటు టెంట్లు కావచ్చు, ఇటు చలవ పందిలకు సంబంధించి కూడా ఇటు మరలా పునరుద్ధరించే విధంగా కూడా అయితే చర్యలు చేపట్టారు. ఇప్పటికే ఇటు ఆయా శాఖలకు సంబంధించిన అధికారులతో పాటు భూ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్కు కూడా ఇటు మంత్రులు మంత్రులు మంత్రి అయితే ఇటు ఆదేశాలు జారీ చేశారు. అక్కడే ఇటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు ఉన్న నేపథ్యంలో కూడా ఇటు చకచక అయితే ఇటు నిలమట్టమైనటువంటి ఆ చలవ పందిలతో పాటు ఇటు టెంట్లను పునరుద్ధరించే పనుల కార్యక్రమాన్ని అయితే కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టారు. అయితే ఇటు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా ఇటు కాళేశ్వరంలోని సరస్వతి పుష్కర ఘాట్ వద్ద కూడా పెద్ద సంఖ్యలో ఇటు చలవ పందిలతో పాటు ఇటు భారీ ఆ టెంట్లను కూడా ఏర్పాటు చేశారు. వేసవికాలం ఉన్న నేపథ్యంలో కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా పెద్ద సంఖ్యలో కూడా ఇటు అధికారులు అయితే ఏర్పాటు చేసిన నేపథ్యంలో కూడా రాత్రి సమయంలో ఇటు గాలివాన దుమారం సృష్టించిన నేపథ్యంలో కూడా ఇవన్నీ కూడా నేలమట్టమైన పరిస్థితి ఉంది. అయితే తిరిగి మరలా ఇటు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలంటూ కూడా ఇటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇటు మంత్రులు మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు కూడా ఇటు జిల్లా కలెక్టర్కు ఆదేశాలు జారీ చేయడంతో తిరిగి మరలా చలవ పందిళ్ళు ఇటు టెంట్లకు సంబంధించి కూడా పునరుద్ధరణ పనులు అయితే చేపడుతున్నారు. ఇవాళ డిప్యూటీ సీఎం అయితే ఇవాళ వారికి సంబంధించిన పెద్దలకు కూడా ఇటు కాళేశ్వరం త్రివేణి సంగమం సంగం గోదావరి నదిలో అయితే తమ పెద్దలకు పిండ ప్రదానం అయితే చేరున్నారు. అయితే మొత్తంగా కూడా రాత్రి సమయంలో ఇటు ఈదురుగాలులు దుమారం సృష్టించిన నేపథ్యంలో కూడా ఇటు భక్తులకు ఏర్పాటు చేసినటువంటి చలవ పందిళ్ళతో పాటు ఇటు టెంట్లు ఇటు ఫ్లెక్సీలు అంతా నిలమట్టం కావడంతో కూడా కొంత భక్తులకైతే కొంత ఇబ్బందిగా ఎదుర్కొన్నారని కూడా చెప్పవచ్చు. Video journalist Sudheer Dwarakrishna, S six news, Warangal. Jayashankar Bhupalpally జిల్లాలో గాలివాన బీభత్సం సృష్టించింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని ఇటు త్రివేణి సంగమం ఇటు సరస్వతి పుష్కర ఘాట్ వద్ద ఏర్పాటు చేసినటువంటి ఆ చల్ చల్వ పందిళ్ళతో పాటు భారీ టెంట్లు ఇటు ఆ ఫ్లెక్సీలు కూడా మొత్తం కూడా గాలివానకు నేలమట్టమైన పరిస్థితి ఉంది. అయితే రాత్రి సమయంలో ఇటు ఈదురుగాలుతో కూడుకు ఈదురుగాలుతో ఇటు ఉరుములతో కూడుకున్నటువంటి ఆ గాలివాన ఇటు కాళేశ్వరంలో అయితే బీభత్సం అయితే సృష్టించిన పరిస్థితి ఉంది. అయితే దీనిపైన ఇటు మంత్రి మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు కూడా ఇవాళ ఉదయమే ఇటు ఆ కాళేశ్వరంలోని సరస్వతి పుష్కర ఘాట్ వద్దకు చేరుకొని ఏదైతే నేలమట్టమైనటువంటి ఇటు టెంట్లు కావచ్చు, ఇటు చలవ పందిలకు సంబంధించి కూడా ఇటు మరలా పునరుద్ధరించే విధంగా కూడా అయితే చర్యలు చేపట్టారు. ఇప్పటికే ఇటు ఆయా శాఖలకు సంబంధించిన అధికారులతో పాటు భూ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్కు కూడా ఇటు మంత్రులు మంత్రులు మంత్రి అయితే ఇటు ఆదేశాలు జారీ చేశారు. అక్కడే ఇటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు ఉన్న నేపథ్యంలో కూడా ఇటు చకచక అయితే ఇటు నిలమట్టమైనటువంటి ఆ చలవ పందిలతో పాటు ఇటు టెంట్లను పునరుద్ధరించే పనుల కార్యక్రమాన్ని అయితే కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టారు. అయితే ఇటు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా ఇటు కాళేశ్వరంలోని సరస్వతి పుష్కర ఘాట్ వద్ద కూడా పెద్ద సంఖ్యలో ఇటు చలవ పందిలతో పాటు ఇటు భారీ ఆ టెంట్లను కూడా ఏర్పాటు చేశారు. వేసవికాలం ఉన్న నేపథ్యంలో కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా పెద్ద సంఖ్యలో కూడా ఇటు అధికారులు అయితే ఏర్పాటు చేసిన నేపథ్యంలో కూడా రాత్రి సమయంలో ఇటు గాలివాన దుమారం సృష్టించిన నేపథ్యంలో కూడా ఇవన్నీ కూడా నేలమట్టమైన పరిస్థితి ఉంది. అయితే తిరిగి మరలా ఇటు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలంటూ కూడా ఇటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇటు మంత్రులు మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు కూడా ఇటు జిల్లా కలెక్టర్కు ఆదేశాలు జారీ చేయడంతో తిరిగి మరలా చలవ పందిళ్ళు ఇటు టెంట్లకు సంబంధించి కూడా పునరుద్ధరణ పనులు అయితే చేపడుతున్నారు. ఇవాళ డిప్యూటీ సీఎం అయితే ఇవాళ వారికి సంబంధించిన పెద్దలకు కూడా ఇటు కాళేశ్వరం త్రివేణి సంగమం సంగం గోదావరి నదిలో అయితే తమ పెద్దలకు పిండ ప్రదానం అయితే చేరున్నారు. అయితే మొత్తంగా కూడా రాత్రి సమయంలో ఇటు ఈదురుగాలులు దుమారం సృష్టించిన నేపథ్యంలో కూడా ఇటు భక్తులకు ఏర్పాటు చేసినటువంటి చలవ పందిళ్ళతో పాటు ఇటు టెంట్లు ఇటు ఫ్లెక్సీలు అంతా నిలమట్టం కావడంతో కూడా కొంత భక్తులకైతే కొంత ఇబ్బందిగా ఎదుర్కొన్నారని కూడా చెప్పవచ్చు. Video journalist Sudheer Dwarakrishna, S six News, Warangal.